కొన్నిసార్లు దేవుడు దరిద్రతకి, శ్రమకి, సమస్యకి, శాపానికి మనల్ని అప్పగిస్తాడు. అప్పగించేది ఎందుకో తెలుసా? ఈ శ్రమలను బట్టైనా, ఈ సమస్యలను బట్టైనా సిగ్గు తెచ్చుకొని మారు మనసు పొంది ఆ లోపాలు చక్కదిద్దుకుంటారని దేవుడు అనుమతిస్తాడు సమస్యల్ని. విశ్వాసులైన వాళ్ళకి ఈ ఈ విషయం తెలిసి ఉండాలి, ఈ గ్రహింపు ఉండాలి. ఈ పాస్టర్లైనా విశ్వాసులైనా పరిచారకులైనా భేదం లేదు. అందరూ పరిశీలించుకొని దిద్దుబాటు చేసుకోవాలి. నువ్వు దేవుని ప్రణాళికలో ఉన్న బిడ్డవైతే, దేవుని యందు విశ్వాసం ఉంచిన దానవైతే, ఉంచిన వాడవైతే, నీకు ఇబ్బందులు ఎదురైనాయి అని నువ్వు హైదరాబాద్ పోయినా, చెన్నై పోయినా, బెంగళూరు పోయినా సరే, నువ్వు దేవుని ప్రణాళికలో ఉన్న వ్యక్తివైతే నువ్వు ఎక్కడున్నా, ఏ ప్రాంతంలో ఉన్నా అందరితో పాటు వచ్చినటువంటిది నీ మీద కూడా వచ్చింది. ఇంకా చెప్పాలంటే తప్పించుకుందామని అతి తెలివితేటలు ప్రదర్శిస్తే కోటింగ్ డబల్ అయిద్ది.